ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ప్రతి మాసం కూడా తెలుసుకుంటూ వస్తున్నటువంటి రాశి ఫలితాల్లో ఈ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ యొక్క రాశి వారికి ఏ విధమైనటువంటి శుభయోగాలు, అదృష్టయోగాలు యోగించబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచార రీత్యా ఏ విధంగా ఈ నెల మీకు ఉండబోతుందనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ నెలలో జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పర్వదినాల గురించి చూసుకుంటే కనుక ఒకటవ తారీఖు ఆదివారం ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమి, అదేవిధంగా ఐదవ తారీఖు గురువారం సంకష్టహర చతుర్థి, పద్నాలుగవ తారీఖు శనివారం శని త్రయోదశి, పదిహేనవ తారీఖు ఆదివారం మహాశివరాత్రి, పద్దెనిమిదవ తారీఖు బుధవారము ఫాల్గుణ మాస ప్రారంభము. ఇవి ముఖ్యమైనటువంటి పర్వదినాలు మనకి ఫిబ్రవరి నెలలో వచ్చేవి. ఇక ఈ యొక్క నెలలో మీ యొక్క రాశి రీత్యాను ఏ విధంగా ఉండబోతుందనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి గ్రహ సంచారాన్ని గమనిద్దాం. మిథునంలో గురుగ్రహ సంచారము, అలాగే కర్కాటకంలో స్వస్థానంలో చంద్రగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారం, మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారం, కుంభరాశిలో రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనిగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి మీ రాశి వారికి కలిగేటువంటి శుభ అశుభ యోగాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను మనం చూసుకుంటే కనుక ఫిబ్రవరి యొక్క రాశి ఫలితాలను మనం గమనిస్తే ముందుగా వృత్తి ఉద్యోగ వ్యవస్థ రీత్యా గురించి మనం చూద్దాం. దీని గురించి మనం మాట్లాడుకోవాలంటే కనుక ప్రధానంగా పంచమ స్థానంలో జరుగుతున్నటువంటి నాలుగు గ్రహాల సంచార ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా వీళ్ళ మీద ఉండబోతుంది. ప్రత్యేకంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారి మీద ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలు చూపెట్టబోతుంది. రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు ఈ నాలుగు గ్రహ సంచారాలు కూడాను చతుర్థ స్థానంలో జరగడం అనేటువంటిది. అదేవిధంగాను మనకి వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారము, ఏకాదశంలో చంద్రుడు బాగా యోగిస్తున్నాడు, అదేవిధంగా దశమ స్థానంలో గురుగ్రహ సంచార యోగం అనేటువంటిది కనపడుతున్నది. కానీ సప్తమ స్థాన శనిగ్రహ సంచారము, అదేవిధంగాను షష్టమ స్థాన రాహుగ్రహ సంచారం, ఈ యొక్క సంచార ఫలితాలను బట్టి ప్రత్యేకంగా వృత్తిరీత్యా ఉద్యోగస్తుల కన్నాను వ్యాపారస్తులకు కొంతమేరకు గడ్డు కాలం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ నెలలో ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలండి వ్యాపారస్తులు.
ఎక్కువ శాతం వ్యాపారకారకులైనటువంటి వాళ్ళందరూ కూడాను దీంట్లోనే ఉన్నారు. ఈ యొక్క నాలుగో స్థానమైనటువంటి స్థానంలో సూర్యుడు, కుజుడు, అలాగే శుక్రుడు, బుధుడు. ఎడ్యుకేషన్ వైజ్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు అంటే స్కూల్స్ మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్నటువంటి వాళ్ళకి, పెట్టుబడులు ఇచ్చేటువంటి వాళ్ళు అంటే అప్పులు ఇచ్చేటువంటి వారికి, ఫైనాన్షియల్గా ఉన్నటువంటి వారికి, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి, షేర్ మార్కెటింగ్లో కానీ వీటిల్లో ఉన్నటువంటి వారికి కూడాను అంతగా అనుకూలం లేదు. ఎవరైతే కనుక ప్రభుత్వ రంగంలో చేసేటువంటి వారు ఉన్నారో వాళ్ళకు కూడాను అంతగా అనుకూలించేటువంటి కాలం ఈ యొక్క ఫిబ్రవరి నెల అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఉద్యోగస్తులకు కూడా ఏంటంటే కనుకను మనకి ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి ఎవరైతే కనుకను సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారో వాళ్ళకి అనుకూలమైనటువంటి స్థితి కనబడుతున్నది. అలా కాకుండా ఎవరైతే కనుక ప్రైవేటీ రంగంలో చేస్తున్నటువంటి వృత్తి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడాను కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. ఎవరైతే కనుక ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారో వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలో ఒత్తిడి, అదేవిధంగాను అనవసరమైనటువంటి భారం అనేటువంటి పెరిగేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనబడుతున్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగ వ్యవస్థ రీత్యా. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఇందా చెప్పాను కదండి, ఆ యొక్క వ్యాపారస్తులు అయితే కనుక ఈ సమయంలో చేసేటువంటి పెట్టుబడులు కానీ, అలాగే పెట్టేటువంటి ఆ యొక్క వ్యాపార విస్తీర్ణత మీద పెట్టినటువంటి పెట్టుబడులు కానీ, అదేవిధంగాను పార్ట్నర్షిప్ వ్యాపారంలో పొత్తులో ఉన్నటువంటి వ్యాపారాల్లో కానీ అనవసరమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక ఎదుర్కొనేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ఒకవేళ మీరు స్టెప్ తీసుకోబోతుంటే కనుకను కొంతమేరకు ఈ నెలను పోస్ట్ పోన్ చేయడం చాలా మంచిదండి. ఇక్కడ బాగా సూచించేటువంటి విషయం వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు కూడా ఎవరైతే కనుక గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో వాళ్ళు కూడాను కొంతమేరకు జాగ్రత్తగా మీ యొక్క అడుగులు కొనసాగించాలి. ఏమాత్రం అశ్రద్ధ వహించినా సరే ఎదురు దెబ్బ ఎదుర్కోక తప్పదు. కాబట్టి ఇటు వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా మధ్యస్థం కన్నా అధమ ఫలితాలే కనపడుతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఎవరైతే కనుకను విద్యా వ్యవస్థలో ఉన్నారో విద్యార్థులకు ఈ నెల ప్రతికూలమైనటువంటి ఫలితాలు అయితే కనుకను అంతగా కనపడట్లేదు. కానీ వ్యయస్థాన కేతుగ్రహ వల్లను ఎక్కువగా ఏంటంటే కనుక ఈ సమయంలో మీరు పెట్టేటువంటి ఎఫెక్ట్కి తగినటువంటి ప్రతిఫలాలు అయితే కనుక మనకి కనపడవు. కానీ దశమ స్థాన గురుగ్రహ సంచారం అనేటువంటిది కొంతమేరకు అనుకూలిస్తున్నది. అదేవిధంగాను పంచమ స్థానంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క బుధగ్రహ సంచారము, అదేవిధంగాను శుక్రగ్రహ సంచారము, రవి కుజగ్రహ సంచార ఫలితాల్లోనూ బుధగ్రహ సంచార ఫలితం అనేటువంటిది దీని మీద కొంచెం మేరకు ఇంపాక్ట్ చూపిస్తుంది. అంటే మీరు ఎప్పుడైతే కనుక మీరు చదువుకున్నటువంటిది పేపర్ మీద పెడదామనో, లేదంటే కనుక మీరు ప్రజెంటేషన్ ఇచ్చేటువంటి సమయంలోనూ, లేదంటే కనుక పోటీ రంగ పరీక్షల్లో మీరు ఒక అవుట్పుట్ చూపెట్టేటువంటి సమయంలో మాత్రం మీరు ఖచ్చితంగా సతమత పడతారు. ఈ విషయంలో మాత్రము మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టాలి. మీరు ఏదున్నా సరే ధైర్యంగా మీ యొక్క మనసులో ఉన్నటువంటి దాన్ని ప్రకటించడం నేర్చుకోవాలి. ఎందుకంటే కనుక ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక రవి యొక్క బలం, సూర్యగ్రహ బలం అనేటువంటిది, అలాగే శనిగ్రహ బలం అనేటువంటిది అంతగా అనుకూలించట్లేదు. కాబట్టి ప్రతిదానికి భయపడతారు, వెనకడుగు వేస్తారు. కాబట్టి ఈ సమయంలో వాటిని అవాయిడ్ చేయాలి. ఏదున్నా సరే ఫోకస్గా మీరు ఏదైతే కనుక మనసులో ఉన్నటువంటి మాటను చెప్దామనుకుంటున్నారో, ఏదైతే కనుక మీ లోపల ఉన్నటువంటి ప్రజెంటేషన్ని మీరు బయట పెడదామనుకుంటున్నారో అది మాత్రం సుస్పష్టంగా ఎటువంటి భయం లేకుండా చేయడం వల్లే మీకు మంచి ఫలితాలు అయితే కనుక వస్తాయి. ఇది బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఎవరైతే కనుక విదేశీయానం చేద్దామనుకుంటున్నారో, విదేశీ విద్య కానీ, విదేశీ వ్యాపారం కానీ, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ చేద్దామనుకుంటున్నారో, వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఈ యొక్క సమయం అనుకూలించబోతున్నది. మీ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళండి, మంచి ఫలితాలు అయితే కనుక ఈ నెలలో మీరు చెవి చూడగలుగుతారు. ఇక ఎవరైతే కనుక కుటుంబ వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుకను కన్యా రాశి వారికి కుటుంబ వ్యవస్థ కూడాను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణంగా కనపడుతుంది. ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కనుకను వ్యయస్థాన కేతుగ్రహ సంచారం, అలాగే పంచమ స్థాన ఈ యొక్క శుక్రగ్రహ సంచారం వల్లను జీవిత భాగస్వామి విషయంలో కానీ, లేదంటే కనుకను మునపటి నుంచి ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ ఏవైతే ఉంటాయో అవి మరింతగా మీ మీద ప్రభావాన్ని చూపెట్టేటువంటి సూచనలు అయితే కనుక స్పష్టంగా కనపడుతుంది. పిత్రార్జిత సంబంధితమైనటువంటి విషయాల్లో కూడాను కొంతమేరకు జాగ్రత్తను వహించాలండి. మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కూడాను ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలి ఈ యొక్క సమయంలోనూ. ఈ సమయంలో జీవిత భాగస్వామితో జరిగేటువంటి చిన్నపాటి ఇబ్బందులు కానీ, స్పర్ధలు కానీ ఏవైతే ఉంటాయో వాటిని సౌమ్యంగా, సాత్వికంగా తేల్చుకునేటువంటి ప్రయత్నం చేయడం చాలా మంచిది. ఏమాత్రము మూర్ఖపు నిర్ణయాలు తీసుకున్నా సరే అనవసరమైనటువంటి ఆ యొక్క ఇబ్బందులను అయితే కనుక మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఈ విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా గుర్తుంచుకోవాలండి. ఎందుకంటే కనుకను అటు పంచమంలో చూసుకున్న శుక్రబలం అనేటువంటిది అంతగా అనుకూలంగా లేదు, సప్తమ స్థానంలోనూ శనిగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతున్నది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తను వహించాలి. అలాగే ఎవరైతే కనుక సంతాన విషయంలోనూ వివాహ విషయంలో ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకు కూడాను అంతగా అనుకూలత లేనటువంటి కాలంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలను సూచించాలి. ఇక ప్రేమ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుక పంచమస్థాన శుక్రగ్రహ సంచారం, వ్యయస్థాన కేతుగ్రహ సంచారం వల్లను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను ఎడబాటు, మాట స్పర్ధలు, అనుమానాలు అనేటువంటివి ఇద్దరి మధ్యలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో శ్రద్ధను వహించండి. షష్టమ స్థాన రాహుగ్రహ సంచారం వల్ల దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు. ఎక్కువగా బయట తిరగడానికి, అదేవిధంగాను విందు వినోదాల్లో పాల్గొనడానికి ఎక్కువగా మక్కువను చూపిస్తుంటారు. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను ఎడబాటుకి కొంతమేరకు ఫుల్ స్టాప్ పెట్టడం చాలా మంచిది. ఏమాత్రం కూడాను మీరు ఆ యొక్క విషయాల్లో శ్రద్ధను తీసుకోకపోతే కనుకను ఇబ్బంది కలుగుతుంది. ఇక ఆరోగ్య స్థితి రీత్యా చూసుకుంటే కనుకను షష్టమ స్థాన రాహుగ్రహ సంచారం వల్లను ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనుక సూచిస్తూ ఉన్నాయి. ఎక్కువగా గాయాలు కలగడం, దెబ్బలు కలగడము అనేటువంటి యాక్సిడెంట్స్ వంటివి జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తను తీసుకోవాలి ఈ యొక్క సమయంలోనూ. ఇక ఆర్థిక వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక దశమ స్థాన గురుగ్రహ సంచారము, ఏకాదశ స్థాన చంద్రగ్రహ సంచారం అనేటువంటిది యోగిస్తున్నది. కాబట్టి మీకు ప్రతీ నెల కూడా ఏ విధంగా అయితే కనుక ఉంటుందో అదే విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజ శుక్రగ్రహం వల్లను పెట్టేటువంటి పెట్టుబడుల్లో మీకు రావాల్సినటువంటి విషయాల్లో మాత్రము మీకు ఏదైతే దే చేతికి అందాల్సినటువంటి డబ్బులు ఉన్నాయో వాటిల్లో మాత్రం ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనుక సుస్పష్టంగా కనపడుతుంది. ఇక ఆరోగ్య వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక ఆరోగ్యం కూడాను ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి విధానంగా ఇంట్లో ఉన్నటువంటి మీ సంతానం మీద, అలాగే మీ తండ్రి గారి యొక్క అనారోగ్య విషయంలో మాత్రం త ఖచ్చితంగా తగు శ్రద్ధను వహించాలి. మీ యొక్క ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక పెద్ద భయపడాల్సినటువంటి విషయం ఏమి లేదండి, చాలా చక్కగా ఉంది ఆరోగ్య వ్యవస్థ. ఇక పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక అరవై ఐదు శాతం మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క రాశి వాళ్ళు ఈ నెలలో ప్రత్యేకంగా చేయాల్సినటువంటి దైవారాధన ఏమిటయ్యా అంటే కనుకను ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన కానీ అమ్మవారి యొక్క ఆరాధన కానీ చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుందండి. మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దేవాలయాన్ని కానీ అమ్మవారిని కానీ దర్శించండి. తద్వారా మంచి ఫలితాలు మీకు అనుకూలిస్తాయి. శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర శనైశ్వర స్వామి వారికి తగు పూజా విధానాన్ని ఆచరించేసి నువ్వులు దానంగా సమర్పించడం చాలా మంచిది. అలాగే కేతుగ్రహాన్ని కూడా పూజించి ఉలవలు దానంగా ఇవ్వడం వల్ల ఈ నెలలో కలిగేటువంటి దుష్ఫలితాలన్నీ కూడా దూరమంది సకల శుభాలు మీకు చేకూరుతాయి. పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ అదేవిధంగా గ్రహదోషములకు చెప్పినటువంటి పరిహార మార్గాన్ని మీరు అనుసరించుకుంటూ ఈ నెలలో కలిగేటువంటి సకల విధములైనటువంటి దుష్ఫలితాలన్నీ కూడా అధిగమించి మీరు అనుకున్నటువంటి గోల్స్ వైపు మీ అడుగులు తాపీగా కొనసాగాలని చెప్పేసి, అలాగే మీకు విజయం చేకూరాలని చెప్పేసి, సకల శుభాలు కూడా మీకు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనం తెలుసుకున్నటువంటి రాశి ఫలితాలు కేవలం నలభై శాతం మాత్రమే మన యొక్క జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మిగతాదంతా కూడాను మన యొక్క జన్మ జాతకం మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఎవరన్నా కూడా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు దొరుకుతుంది. తద్వారా మీ జాతకాన్ని క్షుణ్ణంగా నేను పరిశీలించి మీకు పరిహార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.